న్యాచురల్ కోర్స్ సార్ ఇది. ఇక్కడ గేట్లు పెట్టి ఇక్కడ డైవర్ట్ చేస్తాం. ఇది బుడమేరు డైవర్షన్ ఛానల్ సార్. దీంట్లోకి వచ్చి పులివాగు ఇక్కడ కలుస్తుంది సార్. ఇది పులివాగు సార్, ఇది బుడమేరు దగ్గర. ఇది రెగ్యులేటర్ సార్. ఇది బీడీసీ.
తీసుకోండి, వెనక్కి వెళ్ళిపోతున్నాను.
కొంచెం గ్యాప్ ఇస్తే మీరు ఫ్రీగా ఉంటుంది, తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీకు ఫోటో తీసుకోండి.
వద్దని అంటాడు కానీ అసలే అది ఒక మాటలాగా ఇంటికి పోకుండా నిలబడి కాళ్ళ మీద ఆయన కూడా నిలబడి ఉన్నాడు. బాగా
చూసేపాటు చూసేపాటు తీసుకుని వెళ్ళండి.
నిలబడ్డాడు.
చెప్పండి గట్టిగా ఆయనతో చెప్పింది. మరి ఎందుకు పదే పదే వస్తారు?
యాడికన్
ఇక్కడ సీపేజ్ లేదు.
అనార్కన్.
ఆ వాటర్ ఇప్పుడు కంట్రోల్ చేయాలంటే
అంటే ఇప్పుడు మొత్తం అంతా కలిపి
ఇట్లా బంద్ వేసేస్తాం సార్. ఇట్లా ఇది వేసి మధ్యలో క్లియర్ సార్.
స్టార్ట్ చేశారు. అంటే వాతావరణం బాగుంటే ఒక వారం రోజులు అయిపోతుంది, ఒక 5 డేస్. ఇప్పుడు వాతావరణం బాగానే ఉంది కాబట్టి అయిపోతుంది సార్.
అక్కడ క్లోజ్ చేయలేకపోతున్నారా వాటర్?
అది క్లోజ్ అవ్వలేదండి, అది సీపేజ్ ఉందండి మళ్ళీ. ఇప్పుడు అక్కడెక్కడ కలిపి మొత్తం ఇప్పుడు ఈవేళ వస్తే ఒక 40 క్యూసెక్లు ఉంటుంది.
అది బాగా తగ్గింది బాగా. 500 నుంచి 40 తగ్గింది.
ఆ 40 కూడా తగ్గదా?
మరి ఇద్దరికి చెప్పు డబుల్ ఉంటుందని ఇద్దరిని వేసేయమని చెప్పాము.
సేఫ్ సైడ్ చేసామండి. దానివల్ల కంట్రోల్ అయింది సార్, సీపేజ్ అరెస్ట్ అయింది.
ఇది మన రాళ్ళతో వేసాం కాబట్టి చిన్న రాళ్ళు వేసి ముందు ఇవి చేసేసామండి. ముందు అంతా జారేసేసి క్రాస్కి ఇలా ఏర్పాటు చేసి అప్పుడు దీన్ని అటాచ్ చేసాం. డ్రైవర్ రెండు మూడు సార్లు ఇబ్బందులు వచ్చినాయి, లారీ లేచిపోయి దిగిపోయి. ఇప్పుడు ఆ సీపేజ్ ఉందండి, తీసేసిన అది ఉందండి. ఎందుకంటే 100% మనకి సేఫ్ కాదు ప్రస్తుతం. కాకపోతే 50% 60% కవర్ అవుతుంది.
ఈ నీళ్లు ఎక్కడ డైవర్ట్ చేసి ఊరి మీద పోకుండా మళ్ళా ఏమన్నా ఆ కాలువలోకి వేసారా?
పగబట్టింది.
వేయలేదా?
ఇది ఊళ్ళ దాంట్లో కలుస్తున్నాయి సార్. ఊళ్ళోకి వెళ్ళే దాంట్లో కలుస్తున్నాయి సార్.
దాన్నే అడిగేది. అందుకే అక్కడ ఎంత లిఫ్ట్ చేసినా ఈ నీళ్లు పోవడం లేదు. నేనేమంటానంటే ఇక్కడ ఎక్కడైనా ఒక బండి ఉంటే
ఎందులోకి వెళ్తుందని చెప్పారు కదా, ఇక్కడ ఏదో చెరువు ఏంటది, ఏదో రాముడు ఏదో చెప్పారు, వాగు వాగు ఏంటని చెప్పారు మొన్న.
చెరువు కాదు సార్, కిందకి వాగులే ఉన్నాయి. వాగులే
అందులో
వాగులేకి ఊర్లోకి వెళ్తా ఉంది.
ఫైనల్గా అవి అక్కడికి వెళ్తాయి.
బుడమేరుకి వెళ్తుంది.
అంటే మధ్యలో నుంచి వాగులు ఉన్నాయి సార్. చెప్పండి. 36 కిలోమీటర్లు సార్ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి.
అది కాదు, ఈ వాటర్
ఈ లీకేజ్ వాటర్
ఈ లీకేజ్ ఇటు బుడమేరులో పడేది.
ఇక్కడ మాట పెట్టగా.
ఒకసారి ఇప్పుడు నెక్స్ట్ ఇంతకు ముందు కూడా ఇక్కడే గండి పడింది సార్. ఎప్పుడు వచ్చిన గండి, ఎందుకంటే అటువైపు ఆపోజిట్ యూటీ ఉంది సార్, అటు నుంచి వాటర్ ఎలా ఫ్లో అవుతుంటే అందుకని డెప్త్ తెలియదు సార్.
86లో కూడా పడింది సార్.
మూడు ఈ వాటర్ లా వచ్చింది పడితే మన పెద్ద ఇబ్బంది లేకపోతే అది వచ్చి డైరెక్ట్ పడుతుంది. ఇక్కడ 15 అడుగులు పులివాగు పైన పడి ఆ వాటర్ లా వచ్చి ఇలా పడ్డది.
కోటలు అటే ఉన్నారు. కంజెస్ట్ అయిపోద్ది అటుపక్క కొద్దిగా.
ఎప్పుడు ఇక్కడ 15 అడుగులు డెప్త్ ఉందండి ఇక్కడ లోపల, వాటర్ లోపల.
ఆ కట్టను కొట్టేసి ఆ స్పీడ్ స్పీడ్ కొట్టారు.
ఇక్కడ లోతుందండి, అక్కడ మెరక ఉంది. నిన్న అందులో పడవేసుకెళ్ళి చూసాం, అక్కడ 12 అడుగులు ఉందండి, ఇక్కడ